Hey guys, welcome back to my YouTube family. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎవరికైనా కొరియన్ గ్లోయింగ్ స్కిన్ కావాలి అనుకుంటున్నారా? అయితే నేను ఈరోజు మీకు ఒక ప్రోడక్ట్ చూపిస్తానండి. యాక్చువల్గా చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి తయారు చేసినటువంటి ప్రోడక్ట్ అనమాట. మీకు ఎవరికైనా పిగ్మెంటేషన్ కానీ, డార్క్ స్కిన్ ఉన్నా, అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉన్నా, అలాగే డార్క్ స్పాట్స్ ఉన్నా, కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఉన్నా, అండ్ పిగ్మెంటేషన్, హైపర్ పిగ్మెంటేషన్ అలాంటి స్కిన్ ఇష్యూస్తో బాధపడుతున్నట్లయితే ఈరోజు నేను మీకు ఒక క్రీమ్ చూపిస్తాను. ఈ క్రీమ్ మీరు యూజ్ చేసినట్లయితే స్కిన్ మీద ఉన్నటువంటి ఆ ఏదైతే ఆ హైపర్ పిగ్మెంటేషన్ కానీ, డార్క్నెస్ కానీ అన్నీ పోయి మంచి కొరియన్ గ్లోయింగ్ స్కిన్ వస్తుంది. అదే ఈ ప్రోడక్ట్ అనమాట. ఆల్రెడీ నేను ఈ ప్రోడక్ట్ మీద వీడియో చేశాను. ఇదేంటి అంటే ఇంకా యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ తోటి తయారు చేసినటువంటి ప్రోడక్ట్ అనమాట. ఒకసారి అసలు ఈ ప్రోడక్ట్ని చూపిస్తాను, చూడండి.
ఓకే అండి, Herbalya naturals నుంచి Korean secret glow skin whitening cream. ఈ క్రీమ్లో మనకి kojic acid, niacinamide, glutathione, vitamin C, aloe vera ఇలాంటి మంచి యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి. ఈ ఉన్నటువంటి యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఏదైతే ఉన్నాయో అవి మీ స్కిన్ని చాలా హెల్తీగా చేస్తాయి. Avocado extract, vitamin C, aloe vera, liquorice, glycerin, shea butter, niacinamide, అలాగే pomegranate essential oil, strawberry extract, pomegranate extract, kiwi extract ఇవన్నీ కూడా మన స్కిన్ని చాలా గ్లాసీగా చేస్తాయి. వైటమిన్ సి, ఆవకాడో ఉండటం వల్ల మన స్కిన్ని చాలా నరిష్ చేస్తుంది, బ్రైటనింగ్గా కూడా చేస్తుంది అనమాట. అండ్ డీప్గా హైడ్రేషన్ ఇస్తుంది. ఆవకాడో బ్రైటనింగ్ పౌడర్ కూడా ఇందులో ఉందన్నమాట. ఏదైతే ఆ వైటమిన్ సి ఉందో అది డార్క్ స్పాట్స్ని, అన్ఈవెన్ స్కిన్ టోన్ని మళ్ళీ రీస్టోర్ చేస్తుంది, న్యాచురల్ గ్లోయింగ్ స్కిన్ కోసం అన్నమాట. మంచి మాయిశ్చరైజర్గా యూజ్ చేయొచ్చు ఇది మనకి. యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇది ఆల్ స్కిన్ టైప్స్కి కూడా సూటబుల్ అయిపోతుంది. మీ ఫేస్ని ఫస్ట్ వాటర్ తోటి వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్నాక మన స్కిన్ మీద కొంచెం కూడా తడి లేకుండా కొంచెం క్రీమ్ తీసుకొని ఫేస్, నెక్ చక్కగా కొంచెం సేపు మసాజ్ చేయండి. అది తొందరగా అబ్జార్బ్ అయిపోతుంది అనమాట మన స్కిన్లోకి అంతా కూడా. అబ్జార్బ్ అయిపోయిన తర్వాత లీవ్ it, వదిలేసేయండి. ఇలా ట్వైస్ అ డైలీ ఇలా మీరు చేయటం వల్ల ఇప్పుడు నేను మీకు చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఇది మనకి ఐఎస్ఐఓ సర్టిఫైడ్ అయ్యి ఉందన్నమాట. పారాబెన్స్ అస్సలు లేవు. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. మీ కళ్ళకి కొంచెం అవాయిడ్ చేసుకోండి. ఇది పెట్టుకున్నాక డైరెక్ట్గా సన్లైట్కి అయితే వెళ్ళొద్దు. ఫైనల్గా నా స్కిన్ చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి. నేను యూజ్ చేస్తున్నాను ఈ ప్రోడక్ట్. మీకు ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే ఈ ప్రోడక్ట్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్, లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. Thanks for watching.